హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో కూడా ఫ్రీ ప్రమోషన్ వీడియోనే అనమాట. కొంచెం ఈ వీడియో స్పెషల్గా ఉంటుంది, ఎందుకంటే నేనైతే ఈ సిస్టర్ ఛానల్ని చాలా అంటే చాలా లైక్ చేస్తున్నాను. ఎందుకంటే తను వచ్చేసి ఒక కాలేజ్ స్టూడెంట్ అనమాట. సో అయినా సరే ఇంక ఇలాగా మీకు తెలుసు కదండి, కాలేజ్ స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి. సో తన ఫేస్ అనేది కనిపించుకోకుండా కార్టూన్ ఫేస్తో అయితే వీడియోస్ తీస్తూ అప్లోడ్ అయితే చేస్తుంది. ప్లీజ్ దయచేసి అందరూ ఈ సిస్టర్ ఛానల్ని అయితే సపోర్ట్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ subscribe చేసుకున్నాను, మీరు కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి కాలేజ్ అమ్మాయిలకు కూడా సపోర్టివ్గా ఉండండి. నేనైతే నా తరపున నేను ఒక్కటే రిక్వెస్ట్ కోరుతున్నాను, మీరు సపోర్ట్ చేస్తే తను కూడా మీ ఛానల్ని సపోర్ట్ చేస్తుంది. అలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి friends. New members, new channel, న్యూగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే అలాగా ఒకరి ద్వారా ఒకరు సబ్స్క్రిప్షన్ అనేది వస్తుంది కదా. సో ఇంకా తర్వాత ఎలాంటి వీడియోలు పెట్టాలి ఏంటి అనేది ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు తెలిసింటే ఓకే, ఏమన్నా డౌట్స్ ఉంటే నేనైతే చెప్తానమాట. సో దయచేసి ఈ సిస్టర్ ఛానల్ని అయితే subscribe చేసుకోండి, పూజీ స్టాక్ అన్నమాట. సో సిస్టర్ ఛానల్ నేమో ఒకసారి అయితే చూసి అందరూ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కాలేజ్ అమ్మాయిలు కూడా సపోర్ట్ చేస్తాను, హౌస్ వైఫ్ కూడా సపోర్ట్ చేస్తాను. అండ్ నేను చెప్పాను ఆల్రెడీ ముందే, ఓన్ కంటెంట్ అయితే ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి. కొంతమంది సిస్టర్లు అయితేనా షేర్ షాట్ నుంచి తెచ్చిన వీడియోస్, ఇంకా ఎక్కడి నుంచి తెచ్చిన వీడియోస్, బిగ్ బాస్ వీడియోస్ ఇలాంటివన్నీ పెట్టి అక్క మా ఛానల్ని ప్రమోట్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. ప్లీజ్ సిస్టర్లు, అలాంటి వాటికి నేను సపోర్ట్ చేయను. ఆల్రెడీ మీకు చెప్పాను అనమాట, ఇలాంటి వీడియోస్ పెట్టకండి, మీకే ప్రాబ్లం వస్తుంది అని చెప్పి. అయినా సరే వీళ్ళు చెప్తే మేమేంటికి వినాలా అని చెప్పి అక్కడ ఓకే అంటున్నారు. ఓకే సిస్టర్ thank you అన్నీ చెప్తున్నారు. కానీ వీడియోస్ అయితే డిలీట్ చేయట్లేదు అనమాట. చాలామంది అలాగే పెట్టారు. ఇంకా ఏం చెప్పలేం కదండి అలాంటి వాళ్ళకి, ఇంకా మీ ఇష్టం అనమాట, అది మీ ఛానల్. నన్ను అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ అయితే చెప్పాను అనుకుంటున్నాను నేనైతే మామూలుగా అయితేనా. సో మీ డౌట్ అనేది నేను క్లియర్ చేశాను అనుకుంటున్నాను. మీ డౌట్ క్లియర్ అయినా సరే మీ వీడియోస్ని అలాగే పెట్టుకుంటామంటే అది మీ ఇష్టము. సో ఇంక ఈ మ్యాటర్ పక్కన పెట్టేస్తే దయచేసి ఈ సిస్టర్ ఛానల్ని అయితే అందరూ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?